హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ ప్రసన్నాని. అలాగే ఈరోజు మన వీడియో వచ్చేసి మనాలిలో మేము త్రీ డేస్ టూర్ అయితే చేసాం కదా ఫ్రెండ్స్. అందులో నేను హిడింబా టెంపుల్ని అలాగే ఆ చుట్టుపక్కల మేము తిరిగిన ప్రదేశాలన్నీ కూడా మీకు నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో అంతా కూడా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇదంతా కూడా మేము మనాలిలో తిరిగిన ప్లేసెసే అండి. ఇక్కడ మేము ఒక హోటల్లో అయితే ఫుడ్ తిన్నాం ఫ్రెండ్స్. ఇంతకీ ఫుడ్ అయితే చాలా కాస్ట్ ఉంది, మన సౌత్దే అని చెప్పేసి వెళ్ళాం, కానీ ఆ ఫుడ్ సరిగా మనకి సరిపోలేదు. ఫుడ్ కూడా చాలా కాస్ట్ అయితే ఉంది. ఇదంతా కూడా హోటల్ సరౌండింగ్స్లో నేను తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ రివర్ జంపింగ్ అని, రివర్ పైనే ఇలా సైకిలింగ్ అని, వాకింగ్ అని, ఇవన్నీ కూడా చాలా ట్రేసింగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఇది చేశాను. ఇంక నాకు ఇది చేసినప్పుడు అయితే చాలా భయం అనిపించింది. నేను ఎక్కనంటే ఎక్కను అని చెప్పేసి, నేనంటే ఒకసారైనా ఇలాంటివి చేయాలి కదా జీవితంలో అని చెప్పేసి నేనైతే ఎక్కాను. ఇంకా ఇది ఎక్కుతుండగా కింద వాటర్ తగులుతుంటే మాత్రం ఈ నీళ్ళైతే చాలా కూలింగ్, అంటే ఎంత ఐస్ గడ్డలా అనిపించినాయో. కింద వాటర్ తగలడం, మళ్ళీ పైకి ఆకాశాన్ని చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడే మనం హిడింబా టెంపుల్కి పైకి వెళ్తుండగా కింద ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ దున్నపోతుల్ని చూస్తే నాకైతే చాలా జాలి అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటారా, ఈ దున్నపోతుల్ని ఇంత అందంగా మేకప్ చేసి వీటిని మీద మనల్ని ఎక్కించుకొని ఇవి పై వరకు తీసుకెళ్తున్నాయి. వీటికి ఫోటోకి అయితే ఒక యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా ఆ చుట్టూ దగ్గరలో రౌండ్స్ వేయాలంటే ఒక యాభై రూపాయలు అయితే వీళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా అంశుకి మాత్రమే ఒక ఫోటో తీయించాము. ఇదంతా కూడా హిడింబా టెంపుల్ సరౌండింగ్సే, చూడండి ఎలా ఉందో. మనం మనాలి టూర్కి వచ్చినప్పుడు కంపల్సరీగా హిడింబా టెంపుల్ని మాత్రం విజిట్ చేయాలి. ఇది ఒకట విజిటింగ్ ప్లేసెస్లో హిడింబా టెంపుల్ ఒకటి ఫ్రెండ్స్. ఇక్కడ హైలైట్ ఏంటంటే అందరూ కూడా ఇలాగా చేనేత హస్తకళలు వాళ్ళే ఉంటారు. ఎవరికి వాళ్ళు ఇలాగా స్వెటర్స్ అని, క్యాప్స్ అని ఇలా ఎవరికి వాళ్ళు అల్లుతూ ఉంటారు. అక్కడే ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇదంతా కూడా హిడింబా టెంపుల్కి సంబంధించిందే. ఇది చూసారు కదా మీరు హిడింబా టెంపుల్, ఇదంతా కూడా చెక్కతో కట్టబడి ఉంటుంది. ఈ హిడింబా టెంపుల్కి మరొక పేరే దుంగరి ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. చూసారా, ఇవన్నీ కూడా జింక కొమ్ములతో పెట్టి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక రాక్షస దేవాలయం అని కూడా పిలుస్తారు దీన్నే. ఇది భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని మనాలి అనే హిల్ స్టేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఈ గుడి లోపలికి ఎంట్రీ అయినప్పుడు నాకైతే ఎలాంటి ఫీలింగ్ అనిపించిందంటే, మన సైడు మాచానమ్మ తల్లి గుడి ఉంటుంది కదా, అలాగే అనిపించింది. ఆ దేవత ఎలా అయితే కిందకి ఉంటారో ఈవిడ కూడా అలాగే ఒక గొయ్యలో ఉన్నట్టుగా అనిపించారు. మనము ఈ వంగుని లోపలికంటూ వెళ్ళాలి, కింద నుంచి మాత్రమే ఈవిని చూడాలి. ఇంకా ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి మనాలి ట్రెడిషనల్ డ్రెస్ కూడా వేస్తున్నారు. ఇంకా మేమైతే అంశుకి కూడా వేయించాము. చూడండి, మా అంశు చక్కగా వేయించుకుంది. ఈ మనాలి డ్రెస్ ట్రెడిషనల్ డ్రెస్ ఎలా అయితే మనం మనకి వాళ్ళు వేస్తున్నారో ఆ విధంగానే అమ్మవారు కూడా లోపల అలాగే ఉన్నారు. ఆవిడ పేరు హిడింబా అండి. మహాభారతంలోని ఒక వ్యక్తి అయిన భీముని భార్య హిడింబాదేవిక దేవికి అంకితం చేయబడిన పురాతన గుహే ఈ దేవాలయం అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ వీడియోస్ కూడా. ఇంకా ఈ టెంపుల్ని మనం దర్శనం చేసుకోవడానికి ఎటువంటి టికెట్ కానీ ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్, మనకి ఫ్రీ టికెట్టే. కానీ మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ టెంపుల్ చాలా రష్గా ఉంటుంది. జనం అయితే మేము వెళ్ళినప్పుడు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ మనాలి వాళ్ళు ఏ దుస్తులు అయితే ధరిస్తారో వాటిని ట్రెడిషనల్ వేర్ డ్రెస్సెస్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఒక డ్రెస్ ఒక ఫోటో మనం తీసుకుని వాళ్ళకి ఇవ్వడానికి ఫిఫ్టీ రూపీస్ కలెక్ట్ చేసి మనకైతే డ్రెస్ కూడా ఇస్తున్నారు. మనాలిలో మనం ఎక్కడ చూసినా కూడా ఈ ఆర్ట్లు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి మనకి నచ్చితే మనం ఫ్రేమ్ కూడా కట్టించుకుని తీసుకెళ్ళచ్చు. ఈ విధంగా అయితే వాళ్ళు మన ఎదురుగానే మనకి నచ్చిన ఆర్ట్ అయితే వాళ్ళు వేసేస్తున్నారు. చూసారు కదా, ఇదిగోండి రివర్ జంప్ ఇవన్నీ కూడా. నిజంగా మనం ఒక్కసారైనా ఈ మనాలి ట్రిప్కి అయితే వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. నిజంగా చూడవలసిన ప్రదేశాల్లో ఈ మనాలి ట్రిప్ ఖచ్చితంగా ఒకటి. ఇంకా ఈ దగ్గరలోనే ఈ గుడికి దగ్గరలోనే ఈ రివర్ జంపింగ్స్ ఏంటి ఇవన్నీ ఉన్నాయి. ఈ ఈ చుట్టుపక్కల అంతా కూడా మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇదంతా కూడా స్ట్రీట్ షాపింగ్ అని ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ బట్టలు ఏంటి ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతున్నాయి. ముఖ్యంగా ఊలు వస్తువులు అయితే చాలా తక్కువగా దొరుకుతున్నాయి. ఇక్కడ గొర్రెల్ని ఇది చేసి మనకి వెంటనే తయారు చేసి కూడా ఇస్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. ఏంటి ఇదంతానే మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి దున్నపోతుల్ని నేనైతే జీవితంలో ఫస్ట్ టైం చూడడం అండి. దున్నపోతులో ఉన్నామని అంటే ఏదో అనుకునేదాన్ని, అవి దున్నపోతులని చూడగానే అమ్మో ఇలా నిజంగానే ఇంత బరువు అయినా మన మనుషుల్ని మోస్తున్నాయే ఇవి అనుకున్నాను. వాటి మీద ఎక్కించుకుని ఎంతెంత దూరం తీసుకెళ్తున్నారో నిజంగా నాకే తెలియదు. చూసారు కదా ఈ రివర్ జంపింగ్ అయితే నేను జీవితంలో మర్చిపోలేంది.
నిజంగా నేను ఎక్కనంటే మా ఆయన నన్ను కావాలని ఎక్కించారు. ఎక్కాక చూడండి, ఇంకా నాకైతే పై కిందకు వస్తున్నప్పుడు నాకు ఏం అనిపించలేదు, కానీ పైకి వెళ్తుంటే అమ్మో ఏ బాబోయ్ అని అరుస్తూనే ఉన్నాను. ఇంకా నేను మనాలిలో ఒక రెండు వీడియోస్ మూడు వీడియోస్ అయితే తీసాను ఫ్రెండ్స్. అవి కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను. ఇక నుంచి లైన్గా వీడియోస్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నాకు కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల నేనైతే వీడియోస్ని డైలీ పెట్టలేకపోయాను. ఇక నుంచి నేనైతే ఒక ఫోన్ తీసుకున్నాను ఫ్రెండ్స్, డైలీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Please do subscribe.